అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లా రాజకీయాలు ఒక ప్రత్యేక శైలి. ఈ జిల్లా నుంచి బెజవాడ గోపాల్ రెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి లాంటి మహా ఉద్దండులు ఈ జిల్లాలో రాజకీయాలు నెరవేర్పారు. అదే క్రమంలో మాదల జానకిరాము రెండో తరం నాయకులు కూడా అక్కడ రాజకీయాలు నెలకొల్పారు. ఇవాళ తరంలో వచ్చేటప్పటికి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వ్యక్తులు, వారితో పాటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇలా అనేక మంది ప్రముఖులు నెల్లూరు జిల్లా రాజకీయాలను శాసిస్తూ ఉన్నారు. అందుకే నవ్వుతా సరదాగా నెల్లూరు పెద్దారెడ్లు అంటారు ఈ నెల్లూరు వాళ్ళందరినీ కూడా. సినిమాల్లో కానీ అక్కడక్కడ మనం చూస్తూ ఉన్నాం నెల్లూరు పెద్దారెడ్లు అని. ఎందుకంటే వాళ్ళు తలుచుకుంటే రాజకీయంగా ప్రణాళిక విధంగా వాళ్ళు అనుకున్న కార్యక్రమాన్ని నెరవేర్చడంలో సిద్ధహస్తులు. ఉదాహరణకి, ఇది అసందర్భం అయినా కానీ చెప్తున్నా, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు స్టార్ట్ అయింది కూడా నెల్లూరు జిల్లాలోనే. జగన్మోహన్ రెడ్డిని బలపరిచింది కూడా మొదటిసారి నెల్లూరు జిల్లాలోనే. ఎందుకంటే ఆ రోజుల్లో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ తరఫున ఎంపీగా గెలిచి జగన్మోహన్ రెడ్డి పార్టీలోంచి బయటకు వచ్చి సొంతగా పార్టీ పెట్టినప్పుడు, వైసీపీ పార్టీ పెట్టినప్పుడు కాంగ్రెస్కి రాజీనామా చేసి వైసీపీ తరఫున ఎంపీగా నుంచి గెలిచింది మేకపాటి రాజమోహన్ రెడ్డి. ఆయన కూడా అలా, అంటే నెల్లూరు జిల్లా యొక్క ప్రత్యేకత అది. అలాంటి జిల్లాలో రాజకీయ ఈక్వేషన్లు ఎప్పుడు ఏ విధంగా మారుతాయో అర్థం కాదు. 2019లో 10కి 10 సీట్లు వైసీపీకి అందించారు ఎంపీతో సహా. మళ్ళా 2024 వచ్చినప్పటికీ ఎంపీ ప్లస్ 10 10 సీట్లు తెలుగుదేశం గెలిపించారు. అంటే నెల్లూరు పెద్దారెడ్లు సామాన్యులు కాదనేది నా ఉద్దేశం. ఎందుకంటే అటు మద్రాసుకు దగ్గర, ఇటు బెంగళూరుకు దగ్గర వ్యాపారాలు, రాజకీయాలు నెరవేర్చడంలో సిద్ధహస్తులు. మరీ ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లా గురించి ఎందుకు చెప్తున్నామంటే, నెల్లూరు జిల్లాలో పెద్దారెడ్లను తట్టుకుని ఒక యువకుడు 2014లో నెల్లూరు టౌన్ నుంచి ఎమ్మెల్యేగా వైసీపీ తరఫున పోటీ చేసి అత్యధిక మెజార్టీతో విజయం సాధించాడు. అతనే anil kumar yadav. ఈ anil kumar yadav 2014లో ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళా 2019లో కూడా అదే సీట్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి నారాయణ గారి చేతులు ఓడించి, ఎవరు నారాయణ స్కూల్స్ నారాయణ గారిని ఓడించి 2019లో జగన్ ప్రభుత్వంలో మేజర్ ఇరిగేషన్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేశాడు. అది ఈ నెల్లూరుకు సంబంధించిన anil kumar yadav యొక్క స్ట్రక్చర్. అలాంటి వ్యక్తి క్యాబినెట్ ఇరిగేషన్ మంత్రిగా ఉండి అసెంబ్లీలో మాట్లాడుతూ పోలవరాన్ని 21 జూన్ కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రగల్భాలు కలిపి ప్రజల్లో అల్లరిపాలైపోయాడు, నవ్వులు పాలైపోయాడు. ఆయన ఏం మాట్లాడినా అవన్నీ వ్యంగ్యంగా మాట్లాడతాడు ఆయన. ఆ వ్యంగ్యమే అతను తిప్పికొట్టింది. తిప్పికొడతంలో నెల్లూరు నుంచి 24 ఎలక్షన్లో నెల్లూరు నుంచి టికెట్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి నరసరావుపేట ఎంపీగా పంపించారు. అది ఒక గొప్ప ప్రయోగం. నరసరావుపేటలో అప్పటి వరకు వైసీపీ తరఫున ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలు తెలుగుదేశం పార్టీ కండవ కప్పుకుని తెలుగుదేశం తరఫున నరసరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేశారు. తెలుగుదేశం నుంచి లావు కృష్ణదేవరాయలు, ఇటువైపు వైసీపీ నుంచి అనిల్ కుమార్, ఇద్దరు యువకులే, ఇద్దరు చదువుకున్న వాళ్ళే. ఈ పోటాపోటీ ఎలక్షన్లో నరసరావుపేట పార్లమెంట్ నుంచి చిత్తు చిత్తుగా ఓడిపోయాడు అనిల్ కుమార్. ఓడిపోయిన వెంటనే మన దుకాణం మార్చి నెల్లూరుకి వెళ్ళిపోయాడు. నెల్లూరులో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. అయితే ఊహించిన దెబ్బ ఇక్కడే కొట్టాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా నువ్వు నెల్లూరు లాభం లేదు అని చెప్పి వెంకటగిరి నియోజకవర్గానికి పంపించాడు. ఇది తిరుపతి జిల్లాలో ఉన్న వెంకటగిరి నియోజకవర్గానికి, ఓల్డ్ నెల్లూరు జిల్లా అది కూడా ఇప్పుడు తిరుపతి జిల్లా అయింది. అయినా అక్కడ అందులో ఉన్న వెంకటగిరికి పంపించాడు. ఆ వెంకటగిరి నియోజకవర్గానికి ఇప్పుడు సచ్చినట్టు మళ్ళా దుకాణం సర్దుకుని వెంకటగిరి నియోజకవర్గం వెళ్ళి పనిచేసుకోవాలని పరిస్థితి ఏర్పడింది అనిల్ కుమార్ది. మరి భవిష్యత్తు రాజకీయాల్లో అనిల్ కుమార్ వెంకటగిరి నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటాకి సిద్ధపడుతున్నాడు అనేది మనకు అందుతున్న సమాచారం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.